Praise the lord. నా సోదరులారా, ఒక మహిళ ఒక పాస్టర్కి రిప్లై ఇస్తుంది. ఆ పాస్టర్కి రిప్లై ఇవ్వకుండా అనరాను మాటలు అంటూ ఉంది. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూడండి. ఆ మహిళ ఎలాంటి మాటలు ఆడుతుందో మీరే తెలుసుకొని ఒకసారి కమెంట్ చేయండి.
ఒక్కటే సమాధానం, భూమి దేవుడు కాదు, సూర్యుడు దేవుడు కాదు, చంద్రుడు దేవుడు కాదు, ఈ సృష్టిలో ఏది దేవుడు కాదు. ఈ సృష్టించిన దేవుడు ఒకడున్నాడు.
అరే ఏసు ఒక్కడే దేవుడు అంటున్నావు కదా, ఏసు అనే పదం ఎప్పటి నుంచి వింటున్నావురా? రెండు వేల సంవత్సరాల నుంచి ఏసు అనే పదం పుట్టుకొచ్చింది. అంతకు ముందే కొన్ని లక్షల వేల సంవత్సరాల ముందే హిందూ మతం ఏర్పడ్డది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం అప్పటికే అన్ని ఏర్పడ్డాయి. నువ్వు కొత్తగా వచ్చి ఏసు ఒక్కడే దేవుడు అని చెప్తావా లఫూట్గా? నీకేం తెలుసురా? ఫ్రెండ్స్, ఇంకో విషయం తెలుసా? వీడు పచ్చి తాగుబోతూ తిరుగుబోతూ, వీడికి లేని పనికిమాలిన అలవాట్లు అంటూ ఏమీ లేవు. ఆల్రెడీ రెండు సార్లు జైలుకు కూడా వెళ్ళి వచ్చాడు. ఎందుకు వెళ్ళి వచ్చాడో మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. మన హిందూ మతం గురించి చాలా కించపరుస్తూ మాట్లాడుతున్నాడు వీడు. ఒరే లఫుట్గా తెలుసుకో, తెలియకపోతే తెలుసుకొని మాట్లాడు లఫుట్గా బోకగా.
ఆ పాస్టర్ అనే మాటల్లో ఏ మాత్రమూ అబద్ధము లేదు. ఎందుకంటే ఆ పాస్టర్ చెప్పింది నిజము. ఆ నిజాన్ని మేము కూడా నమ్ముతాము. కానీ ఆ పాస్టర్కి నువ్వు బ్యాక్గ్రౌండ్ చెప్పేవు చూడు, ఆ బ్యాక్గ్రౌండ్లో ప్రతి మనిషి ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఏ మనిషి స్వచ్ఛంగా లేడు, ఏ మనిషి పవిత్రంగా లేడు. అది నీవు కావచ్చు, నేను కావచ్చు. ఎందుకంటే దేవుడు అన్నాడు ప్రతి మనిషి పాపీలు. ఆ పాపం నుంచి బయటికి పడాలనే యేసు ప్రభు ఆయన ప్రాణము ఇచ్చి మన కొరకు ఒక పవిత్రమైన పవిత్రాత్మను పంపి మనల్ని స్వచ్ఛపరిచాడు. ఈ వీడియో వాళ్ళకు కూడా ఎవరైతే ఈ మహిళలాగానే ఉన్నారో, చేస్తున్నారో, మాట్లాడుతున్నారో వాళ్ళకు కూడా ఈ మెసేజ్. ఈ మహిళ అంటుంది, యేసు ప్రభు రెండు వేల సంవత్సరం నుంచే ఉన్నాడు, కానీ మా ధర్మము, మా విశ్వాసము ఎన్నో లక్షల ఏళ్ళ సంవత్సరాల నుంచి మావి ఉన్నవి, అక్కడి నుంచే మొదలైన అన్ని విషయాలు అని చెప్తున్నాడు. కానీ మేము ఒక క్రిస్టియన్ చెప్తున్నాము, ఈ విషయాలు అంటే ఈ సృష్టిలో వచ్చిన విషయాలని దానికి ముందు మా యేసు ప్రభు ఉన్నాడని నేను తెలియజేస్తున్నాను. మీకు డౌట్ ఉంటే నేను అన్నీ క్లియర్గా స్పష్టంగా బైబిల్ వాక్యాలని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కానీ ఏమైనా నిజాన్ని తెలుసుకున్న ధైర్యం ఉంటే ఆ డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన వాక్యాలని చదవండి. ఇదే నేను మీతో నేను ఈ వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియోలో ఏమాత్రం అర్థమైనా దేవుడు మీకు దీవించునుగాక. God bless you.